స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప. నిన్న మా ఊరు కంచరాం గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ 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 పూర్ణ పుష్కలాంబ సమేత హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవాలయంలో మహా అన్నదానం జరిగింది. స్వాములందరికీ భిక్షలు పెట్టారు. ప్రసాదాలు, పులిహార, అప్పడం, అన్నం, రైస్ అన్నీ కూడా చాలా కనువిందులుగా పెట్టారు. స్వామి శరణమయ్యప్ప. కంచరాం గ్రామంలో వెలిసి ఉన్న పూర్ణ పుష్కలాంబ సమేత హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవాలయానికి మహా అన్నదాన కార్యక్రమం జరిగింది. దానికి భక్తులు తండోపతండోలుగా వచ్చి 4-5 గ్రామాల నుంచి జనం దగ్గర దగ్గరగా ఒక 5,000 మంది వరకు కూడా జనాలు చూస్తే కనులు విందు పండగ. ఆలయ ధర్మకర్త గారు టంకాల పాపనాయుడు స్వామివారు ఈ మహా అన్నదాన కార్యక్రమాన్ని పెట్టారు. దానికి విశిష్టత ఏంటంటే నిన్న శ్రీవల్లి సుబ్రహ్మణ్య స్వామి దేవి సుబ్రహ్మణ్య షష్ఠి వల్ల స్వామివారికి అనుకూలమైన రోజు కనుక మహా అన్నదానం కూడా కార్యక్రమం స్టార్ట్ చేశారు. దీనికి స్వామి శరణమయ్యప్ప. ఇది మా కంచరాం గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ శ్రీ పూర్ణ పుష్కలాంబ సమేత హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవాలయంలో జనాలు చూస్తే కనులు విందుగా. అన్ని దానముల కన్నా అన్నదానం చాలా విశిష్టతమైనది అని మరొకసారి మా ఊరి టంకాల పాపనాయుడు స్వామివారు దీన్ని నిరూపించారు. దీన్ని చూసేందుకు, తినేందుకు భక్తులు తండోపతండోలుగా వచ్చారు. చాలా ఆనందకరంగా ఉంది. శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి అన్నదాన ప్రభు.